అందరికీ నమస్కారం ఉషోదయ ఛానల్ కి స్వాగతం వీడియో చూసే ముందు ఒక కొట్టి ఓం శ్రీమాత్రే నమహ అని కామెంట్ పెట్టి మా ని సబ్స్క్రైబ్ చేయండి హిందుమతల్లో ప్రదోషవ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉంది ఈ ఉపవాసం శివపార్వతులకు అంకితం చేయబడింది ఈ పవిత్రమైన రోజున భక్తులు శివయ్యకు ప్రత్యేక పూజలు చేస్తారు అలాగే ఆయన ఆశీస్సులు పొందేందుకు ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్తారు ఈసారి శుక్రప్రదోష వ్రతం రెండు వేల ఇరవై నాలుగు జులై పంతొమ్మిది శుక్రవారం నాడు ఆచరించాల్సి ఉంది శుక్రవారం నాడు వస్తుంది కనుక దీనిని శుక్రప్రదోష వ్రతం అంటారు శుక్రప్రదోష వ్రతం శివునికి అంకితం చేయబడిన చాలా ముఖ్యమైన ఉపవాసంగా పరిగణించబడుతుంది శుక్రప్రదోష వ్రతాన్ని సంధ్యాకాలంలో పాటిస్తారు ఇది శివుడిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణించబడుతుంది ప్రతి నెల వ్రతం జరుపుకుంటారు ఈ నెల జలై పంతొమ్మిదవ ప్రదోష వ్రతం వచ్చింది హిందూ మతంలో ప్రదోష వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది శుక్రవారం ప్రదోష వ్రతం రావడం వల్ల దీని శుక్రప్రదోష వ్రతంగా పిలుస్తారు రోజున శవపార్వతులను పూజిస్తారు శివుడిని ఆరాధించడం వల్ల విశేషమైన అనుగ్రహం లభిస్తుంది ప్రదోష సమయంలో పూజ చేయడం వల్ల జాతకంలో దోషాలు ఏమైనా ఉంటే శివుడి ఆశీస్సులతో అవి తొలగిపోతాయి ఈ ఏడాది మకర రాశిపై ఏలినాటి శని ప్రభావం ఉంటుంది అలాగే కుంభం మీనరాశి వృశ్చికం కర్కాటక రాశిపై అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది శనికి సంబంధించిన దోషాలు ఉన్న వ్యక్తి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతాయి వ్యక్తిగత జీవితం సమస్యలతో నిండిపోతుంది వాటిని తొలగించుకోవడం కోసం ప్రదోషవ్రతం రోజు భోళా శంకరుడికి ప్రత్యేక ఆరాధన చేయాలి ఆ రోజు శివలింగానికి కొన్ని వస్తువులు సమర్పించడం వల్ల మహాదేవుడు అనుగ్రహం పొందుతారు శివుడు అభిషేక ప్రియుడని అందరికీ తెలిసిందే అందుకే ప్రదోషవ్రతం రోజున శివలింగానికి తప్పనిసరిగా పంచామృతాలతో అభిషేకం చేస్తే శివుని ఆశీస్సులు లభిస్తాయి శనిదేవుడి చెడు దృష్టి తొలగిపోతుంది జీవితం సాఫీగా సాగుతుంది సమస్యలనుంచి బయటపడతారు పెరుగు శివలింగానికి పెరుగుతో అభిషేకం చేయడం వల్ల జీవితంలో స్థరత్వం ఏర్పడుతుంది శని దోషం నుంచి ఉపశమనం కలుగుతుంది అంతేకాక పాత అప్పుతో ఇబ్బంది పడుతుంటే లేదా అప్పుల భారం పెరిగిపోతుంటే ఖచ్చితంగా శుక్రప్రదోషవ్రతం రోజున శివలింగానికి పెరుగును సమర్పించాలి దీని ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయని రుణ విముక్తి పొందవచ్చని పండితులు చెబుతున్నారు నెయ్యి ప్రదోషవ్రతం రోజు శివలింగానికి స్వచ్ఛమైన నెయ్యితో అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం లభిస్తుంది నెయ్యితో అభిషేకం చేయడం వల్ల మనసు ధైర్యంగా ఉంటుంది సమస్యల్ని ఎదుర్కోగల సామర్థ్యం వస్తుంది గంధం శివలింగానికి గంధం రాయాలి అలా చేయడం ఎలా జీవితంలో గౌరవం కీర్తి ప్రతిష్ఠలకు లోటు ఉండదు తేనె పంచామృతాలలో ఒకటైన తేనెతో కూడా శివలింగాన్ని అభిషేకించాలి మత విశ్వాసాల ప్రకారం తేనె సమర్పించడం వల్ల మాటల్లో మాధుర్యం పెరుగుతుంది నీరు పంచామృతాలు లేకపోయినా చెంబుడు స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసినా చాలు శివుడు ప్రసన్నడు అవుతాడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివలింగానికి నీటిని సమర్పించాలి ఫలితంగా మనశ్శాంతి లభిస్తుంది పాలు శివలింగానికి పాలతో అభిషేకం చేయడం వల్ల శివుడు సంతోషిస్తాడు ఆవుపాలతో మాత్రమే అభిషేకం చేయాలి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వ్యాధుల నుంచి ఉపశమనం పొందేందుకు శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి అలానే ఎంత కష్టప పనిచేసినా ఆశించిన ఫలితాలు రాకపోతే శుక్రప్రదోషం రోజున శివలింగానికి పాలు సమర్పించడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి పంచదార పంచామృతాల్లో ఒకటైన పంచదారతో శివలింగానికి అభిషేకం చేస్తారు ఇలా చేయడం శుభప్రదంగా భావిస్తారు శివలింగానికి పంచదార సమర్పిస్తే ఇంట్లో సుఖ సంతోషానికి లోటు ఉండదు కుంకుమ పువ్వు శివలింగానికి కుంకుమ పువ్వు సమర్పించడం వల్ల శివుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది అలాగే శివునికి కుంకుమపుతో తిలకం పెట్టడం వల్ల దోషం నుంచి విముక్తి కలుగుతుంది సుగంధ ద్రవ్యాలు శివలింగానికి సుగంధ ద్రవ్యాలు సమర్పించడం వల్ల శివయ ఆశీస్సులు లభిస్తాయి మనసు శుద్ది అవుతుంది తామసిక ధోరణుల నుంచి బయటపడతారు వీటితో పాటు శని అనుగ్రహం పొందటం కోసం రావి చెట్టును పూజించాలి నెయ్యిదీపం వెలిగించాలి పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి పితృదోషం తొలగిపోవాలన్నా పూర్వీకులను ప్రసన్నం చేసుకోవాలన్నా శుక్రప్రదోష వ్రతం రోజున శివలింగానికి నల్లా నువ్వులను సమర్పించాలి దీని ద్వారా పితృదోషం నుంచి విముక్తి పొంది సుఖ సంతోషాలు పొందవచ్చని నమ్ముతారు సంతోషకరమైన వైవాహిక జీవితం వివాహం జరగడంలో ఆటంకాలు ఏర్పడినా వైవాహిక జీవితంలో ఉద్రిక్తతలు ఏర్పడితే ఖచ్చితంగా శుక్రప్రదోషవ్రతం రోజున శివలింగానికి బిల్వ పాత్రలను సమర్పించండి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది అదే సమయంలో వ్యక్తి శాశ్వతమైన ఫలాలను పొందుతారని నమ్ముతారు సుఖ సంతోషాలతో పాటు అదృష్టం కూడా కలిసి వస్తుందని నమ్మకం మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు